ఇప్పుడు మనము ఈ కార్తీక మాసం స్టార్ట్ అయింది. ఈ కార్తీక మాసం సందర్భంగా మనము ఏపీఎస్ఆర్టీసీ తరఫున ప్రయాణికులకు స్పెషల్ బస్సులు అందించేందుకు సిద్ధంగా ఉన్నాము. కార్తీక మాసంలో శైవ క్షేత్రాల దర్శన ఎంతో పుణ్యకారం కాబట్టి అక్కడికి దర్శనానికి బస్సులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. మేము శైవ క్షేత్రాలు అనగా ఇప్పుడు mulabagal దగ్గర ఆంజనేయ స్వామి గుడి, kurudumala, మళ్ళీ avani, bangaru tirupati, kotilingalu, ఇట్లా ఒక రూటు ప్లాన్ చేసుకుంటున్నాము. ఇంకా వేరే srisailam కానీ కాళహస్తి, ఇలా ప్రతి ఒక్క చోటకి శైవ క్షేత్రాలు మీకు ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ ఉన్న రూట్స్లో మేము బస్సులు ప్రొవైడ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఆసక్తి కలిగిన వారు డిపోకి వచ్చి కలిస్తే వాళ్లకు మేము బ్యాచ్ ఆఫ్ ప్యాసింజర్స్ ఉంటే వాళ్ళకి సీట్స్ అనేది, బస్సు అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇంకా ఏపీఎస్ఆర్టీసీ తరపున ఇప్పుడు sabarimala ayyappa స్వామి భక్తులు చాలామంది ayyappa స్వామి మాలేస్తుంటారు. వాళ్ళకి ఐఏపీఎస్ఆర్టీసీ సరసమైన ధరల్లో మనకు బస్సెస్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతూ ఉంది. బయట ప్రైవేట్ బస్సుల కన్నా మన ఏపీఎస్ఆర్టీసీ బస్సుల్లో చాలా తక్కువ ట్యాక్సెస్ కానీ లేదంటే ఈ ఛార్జెస్ కానీ చాలా తక్కువ ఉన్నాయి. కాబట్టి పుంగనూరు పరిసర ప్రాంత ప్రజలు మరియు చుట్టూ ఉన్న మండల ప్రజలు ఏపీఎస్ఆర్టీసీ సేవల్ని సద్వినియోగం చేసుకుంటారని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. మన sabarimala సందర్భ sabarimala బస్సెస్కు సూపర్ లగ్జరీ బస్సెస్ మనము టూ ప్లస్ టూ సీటింగ్ ఉంటుందండి. సీటింగ్ కెపాసిటీ థర్టీ సిక్స్ ఉంటుంది. దానికి కిలోమీటర్కి యాభై ఏడు రూపాయల చొప్పున ఛార్జ్ చేయడం జరుగుతుంది. మళ్ళీ పర్మిట్ తీసుకోవాల్సి ఉంటుంది. అది మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వారు sabarimala మాలేసుకొని sabarimala దర్శనం చేసుకోవాలనుకున్న వారు మన ఏపీఎస్ఆర్టీసీ బస్సెస్ని సద్వినియోగం చేసుకోవడానికి మన డిపోకి వస్తే వాళ్ళ రూటు, వాళ్ళ దీన్ని బట్టి ఎంత అమౌంట్ అనేది ఛార్జ్ అవుతుంది అనేది మేము వారికి తెలియజేస్తాము. కాబట్టి ఈ sabarimala బస్సెస్ కూడా మన ఏపీఎస్ఆర్టీసీ బస్సెస్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాను.